మూలం వనరుల నేపథ్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మూడో శనివారం నిర్వహిస్తున్నామని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి వి శాంతమణి తెలియజేశారు. వైటీసీ ఆవరణలో శనివారం స్వచ్ఛాంధ్ర క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామ పంచాయతీ అధికారి, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి, జిల్లా సూక్ష్మ సేద్య అధికారి, జిల్లా నీటి యాజమాన్య సంస్థ ఫుడ్ సేఫ్టీ అధికారి, మార్క్ఫెడ్, అగ్నిమాపక జిల్లా పరిశ్రమల అధికారి, కార్యాలయాల అధికారులు, సిబ్బంది క్లీన్ గ్రీన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి సిఎస్ శ్రీనివాస్, జిల్లా సూక్ష్మ సేద్య అధికారి ఏ దుర్గేష్, జిల్లా నీటి యాజమాన్య సంస్థ ఏ నాగా మహేశ్వరరావు, ఫుడ్ సేఫ్టీ అధికారి రుక్కయ్య, మార్క్ఫెడ్ డి ప్రతాప్, అగ్నిమాపక జిల్లా పరిశ్రమల తదితర శాఖల అధికారులు, సిబ్బంది, ధవళేశ్వరం పంచాయతీ సిబ్బంది, శానిటరీ సిబ్బంది పాల్గొన్నారు.
అందరిగా పాటిస్తూ మన ఆఫీసెస్ ని, మన ఉండే ప్రెమిసెస్ ని, మన గృహాల్ని, మన గ్రామాన్ని, మన పట్టణాన్ని కూడా మనం క్లీన్ చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ నెల థీమ్ మనకి సోర్స్ రిసోర్స్ అనే థీమ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మెయిన్ ఫోకస్ పాయింట్ ఏంటంటే మనం ఇచ్చే చెత్తని తడి చెత్త, పొడి చెత్త కింద సెపరేట్ చేసి ఇచ్చినట్లయితే వాటిని మనం ఎస్డబ్ల్యూపిసి సెంటర్ లో దాన్ని సంపదగా మార్చడానికి అవకాశం ఉంది. కాబట్టి సో మన గ్రామాల్లోనూ ప్రజలందరికీ కూడా మనము వాళ్ళ ఈ యొక్క సెగ్రిగేషన్ అంటే హౌస్ హోల్డ్ లెవెల్లో జరగాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశము. దాన్నే మనం క్యాంపెయిన్ మోడ్ లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు మనం అందరం కూడా స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేద్దాము. నేను చెప్తాను, దయచేసి. ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనకి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ థర్డ్ సాటర్డే మనకి స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ లో భాగంగా ఇవాళ ఇచ్చిన థీమ్ సోర్స్ రిసోర్స్. మన ఏదైతే సోర్స్ చెత్త ఉందో, సోర్స్ ఉందో వాటన్నిటిని కూడా అక్కడ ఆ సోర్స్ దగ్గర సాగ్రిగేట్ చేసి దాన్ని సంపదగా మార్చాలనే ప్రయత్నంలో భాగంగా మనం ఎస్డబ్ల్యూటీసీలు అన్ని కూడా కన్స్ట్రక్ట్ చెత్త చెదారము పిచ్చి మొక్కలన్నీ కూడా తొలగించుకోవడము, ఇవన్నీ కూడా మనమందరం శ్రమదానం ద్వారా చెయ్యాలి. ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మనము చేసినవి మన ఆఫీసులో చేసినవి సాసా యాప్ ఇచ్చారు, దాంట్లో అప్లోడ్ చేయాలి. సో ఇది ఈ రోజు ప్రోగ్రాము. దీంట్లో భాగంగా మనము స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ ఉంది, మీరు చెప్తారు. మనందరం చేయి చాపి స్వచ్ఛాంధ్ర
శ్రీను బాబు, సీను, నీళ్ళు నీళ్ళు నీళ్ళు. సార్ చూడండి.
మళ్ళీ అన్ని మట్టి బయట కాదు ఇప్పుడు.